పునఃస్వాగతం. తెలంగాణ ప్రభుత్వం పాలన పట్టించుకోకుండా రాజకీయాలు చేస్తుందని చేవెళ్ల లోక్సభ నియోజకవర్గ బీజేపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి విమర్శించారు. వికారాబాద్ జిల్లా దోమ, కుల్కచర్ల మండలాల్లో బీజేపీ ప్రజా ఆశీర్వాద యాత్రను ఆయన నిర్వహించారు. గత పాలకులు ఏడు లక్షల కోట్ల అప్పు చేసిపోతే ఈ ప్రభుత్వం ఆరు గ్యారంటీల పేరుతో ఆరు అబద్ధాలు చెబుతూ ప్రజలను మోసం చేస్తుందని ఆరోపించారు. ఏనాడు నియోజకవర్గంలో తిరగని వ్యక్తి ఇప్పుడు పార్టీ మారి ఎన్నికల్లో పోటీ చేస్తున్నారని ఎంపీ రంజిత్ రెడ్డిపై కొండా విశ్వేశ్వరరెడ్డి విమర్శలు చేశారు.
అయ్యా పెద్ద మనిషి, మోడీ తెలుసా? దర్శ దర్శ
Sir okay sir.
రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా మహిళలకు, పెన్షన్లు నాలుగు వేలు చేస్తా, మన ఇదేంది రైతులకు ఎకరానికి పదిహేను వేలు ఇస్తా అని ఉన్నాయే ఉన్నదానికే పైసలు లేవు, మళ్ళీ జీతాలకు పైసలు లేవు, కరెంటుకు పైసలు లేవు. ఇప్పుడు ఆ మోసం చేసి నా కోట్లేని అడుగుతా నమ్ముతారా? ఐదు మోసాల నమ్మకండ్రి, ఆరు అబద్ధాలకు నమ్మకండ్రి. ఏ ఇవన్నీ కూడా మోసాలు. మీరు నమ్మకం ఉన్నది మోడీ మీద, మోడీకి వేయండి. మోడీ ఎందుకంటే చేసినాయన్ని మోడీ, చెప్పుకున్నాయని పాత పాత అయినా కొత్త అయినా నేనే చేస్తున్నా నేనే చేస్తున్నా. అప్పుడు ఏమనుకున్నాము, రూపాయి బియ్యం ఐదు కేజీలు బియ్యం ఎవరు ఇచ్చిండంటే కేసీఆర్ అన్నారు. ఇప్పుడు ఈయన అని చెప్పుకుంటుండు. కానీ ఇప్పుడు అందరు తెలిసింది కదా ఎవరిస్తుండ్రు, మోడీయే ఇస్తుండు కదా, తెలిసిపోయింది కదా. తర్వాత మద్దతు ధర ఇచ్చేది ఎవరు? మద్దతు ధర ఇచ్చేది మోడీ. మళ్ళీ ఫర్టిలైజర్ సబ్సిడీ ఇచ్చేది మోడీ. కానీ చెప్పుకున్నది ఆయన, నేనే ఇస్తున్నాను. ఇప్పుడు అందరికీ తెలిసిపోయింది మోడీ ఎవరు. యాత్రకు వచ్చినా నేను వచ్చింది మీ ఆశీర్వాదం మాత్రమే. ఎందుకంటే మీ అందరికి నేను చెప్పనవసరం మోడీ ఎవరు. మేము మోడీ సైన్యం, మేము మోడీ కొరకు పనిచేస్తున్నాం. మోడీ ఏమో మనందరి కొరకు పనిచేస్తుండు. ఆయన పిల్లలు లేరు, కుటుంబం లేదు. పొద్దుగాల నాలుగు గంటలకు లేచి పూజ చేసి మొదలు పెడతాడు. రాత్రి వండుకొని మళ్ళా ఎవరి కొరకు? ఆయన ఆస్తుల కొరక? ఏం అవసరం లేదు. ఆయన పిల్లల కొరకు, ఆస్తుల కొరకు కాదు.